నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్తే గురుగారు.
నమస్తే అండి.
మే పద్దెనిమిది నుంచి రాహు కేతు రెండు గ్రహాలు కూడా సంచారం జరగబోతుంది. ఓవరాల్గా సంవత్సరంన్నర పాటు ఈ సంచారం అనేది జరుగుతుంది. మరి దీని కారణంగా వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి ఫలితాలు ఉండబోతుంది ఈ సంవత్సరంన్నర కూడా వీళ్ళకి?
ముఖ్యంగా ఈ యొక్క రాశి వారిని గమనించినట్లయితే వృషభ రాశి వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు. ఎందుకంటే గురువు మంచి అనుకూలమైనటువంటి స్థితిలోకి రాబోతున్నాడు, రజతమూర్తిగా మారబోతున్నాడు. అదేవిధంగా శని యొక్క స్థితి కూడా వచ్చినప్పటికీ తను అనుకూలమైనటువంటి స్థితిలో సువర్ణమూర్తిగా ఉన్నాడు. మరియు అదేవిధంగా ఇప్పుడు రాబోతున్నటువంటి స్థితి అంటే ఈ యొక్క సంవత్సరం రాహు యొక్క స్థితి కూడా అనుకూలంగా ఉంది. ఈ యొక్క సంవత్సరం ఈ మూడు గ్రహాలు చాలా అనుకూలమైనటువంటి చాలా పవర్ఫుల్ ప్లానెట్స్ మంచి అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాయి. రాజ్యస్థానంలోకి రాబోతున్నటువంటి రాహువు సంపదను సృష్టిస్తాడు. అంటే సంపద అనేది అన్ని అనేక రకాలు. విద్యార్థులకి విద్యా సంపద అంటే బాగా చదువుకొని ఉత్తీర్ణత కావటానికి గురువు అనుకూలత కలిసి రావటం, సమయానికి అన్ని కలిసి వచ్చి మంచి అనుకూలమైనటువంటి ఫలితాన్ని పొంది గ్రూప్స్, సివిల్స్, ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ లాంటి గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్ రాసి గవర్నమెంట్ జాబ్ పొందటానికి, మరియు అదేవిధంగా వాటితో పాటు ఏవైతే ఈ యొక్క ఎంసెట్ కానీ, ట్రిపుల్ ట్రిపుల్ ఈటీ ట్రిపుల్ IT కానీ, లేకుండా ఉంటే ఐఐటి కానీ, జిప్మర్ ఇలాంటి పెద్ద పెద్ద ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో ఎగ్జామ్స్ కూడా క్లియర్ చేయడానికి అనుకూలమైనటువంటి స్థానంలో గురువు, శని, రాహువు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా ఉన్నారు. ఇది యోగకారకమైనటువంటి స్థితి. వాటితో పాటు రాహు యొక్క స్థితి ముఖ్యంగా వచ్చినప్పటికీ రాజయోగాన్ని ఇవ్వగలుగుతుంది. అంటే కొన్ని కొన్ని సార్లు జాతక చక్రంలో రాజయోగకారకమైనటువంటి గ్రహాలు ఉంటాయన్నమాట. రాహుకేతుల ద్వారా కూడా కొన్ని రాజయోగాలు సంక్రమిస్తూ ఉంటాయి. ఈ సంవత్సరం రాహుకేతు యొక్క స్థితి రాజయోగ కారకంగా ఉండే విధంగా ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి మంచి పొజిషన్స్ పొందగలుగుతారు. ముఖ్యంగా ఉద్యోగస్తులు ఉద్యోగపరంగా మార్పు చేర్పులు చేసుకోవాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఆ యొక్క మార్పు చేర్పుల్లో వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఆ యొక్క అనుకూలమైనటువంటి ఫలితాల్లో నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో విజయాన్ని సాధించడం అనేది ఒక మెయిన్ అనమాట. అంటే పొజిషన్ వైజ్గా వారికి ఒక మంచి పొజిషన్ పొందగలుగుతారు. ఆ పొజిషన్లో అధికారాన్ని పొందటం అనేది ఒక మంచి స్థితిగా చెప్పవచ్చు. వాటితో పాటు ఈ రాశి వారికి వచ్చినప్పటికీ ఈ యొక్క విషయాల్లో అంటే అధికారుల యొక్క పెత్తనం ఏదైతే ఉంటుందో వీరి మీద కొన్ని కొన్ని సంవత్సరాలు వీరు పడినటువంటి కష్టానికి తగినటువంటి గుర్తింపుగా ఒక మంచి ప్రమోషన్ వస్తుంది. ప్రమోషన్తో పాటు గృహం కొనుక్కోవటం కానీ వాహనం కొనుక్కోవటం కానీ ఇవి సిద్ధించగలుగుతాయి.
ఉద్యోగ మార్పులు కూడా ఏమన్నా ఉంటే కలిసి వస్తుంది అంటారు గురుగారు?
ఈ సంవత్సరం ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో మార్పు అనేది సద్యంగా తథ్యంగా ఉంటుంది. వాటితో పాటు ట్రాన్స్ఫర్స్ రిలేటెడ్ ఇష్యూస్ గురించి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఆ వాటిలో మంచి పాజిటివ్గా ఉంటుంది. రాజకీయమైన అనుకూలతమైనటువంటి స్థితి కార్యాలయాల్లో వారికి ఏర్పడుతుంది. అంటే వారు పనిచేసేటువంటి కార్యాలయాల్లో రాజకీయ అనుకూలత ఉంటుంది. వాటి ద్వారా వీరికి రావాల్సినటువంటి కొన్ని ప్రమోషన్ కానీ కొంచెం ఎక్కువ ఇంక్రిమెంట్ రావటం కానీ అనే అనే విషయాల్లో వీరికి బాగా పాజిటివ్గా ఉంటుంది.
ఏ ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళకి బాగా కలిసి వస్తుంది అంటారు ఈ సంవత్సరం?
ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా టీచింగ్ ప్రొఫెషన్లో ఉండేటువంటి వారికి బాగుంటుంది. వ్యాపారస్తులకి ముఖ్యంగా మెటల్స్, బంగారము, ఆర్నమెంట్స్, వాటితో పాటు బట్టల షాప్స్ రన్ చేసేటువంటి వారికి బాగా అనుకూలంగా ఉంటుంది. Fancy stores, tea stalls, hotels almost అందరికీ అనుకూలంగానే ఉంటుంది. ఎందుకంటే శని కూడా బాగున్నాడు కాబట్టి. వాటితో పాటు ఉద్యోగస్తులు మనకు పర్టికులర్గా చూసుకున్నట్లయితే టీచింగ్ రిలేటెడ్ ఫీల్డ్లో ఉన్నటువంటి వారికి టీచింగ్తో పాటు గోల్డ్ షాపులో వాటిలో వీటిలో పనిచేసేటువంటి వారు, చిన్న పనులు ఉద్యోగాలు చేసేటువంటి వారికి కూడా బాగా కలిసి వస్తుంది. శ్రామిక పని కష్టంతో పనిచేసేటువంటి వారందరికీ కూడా బాగా కలిసి వస్తుంది. పురోహితులు, ప్రియ మన మత ప్రబోధకులు, వారితో పాటు ఎవరైతే ఈ యొక్క చిన్న చిన్న పనులు చేసేటువంటి వారికి కూడా, ఇంట్లో పనిచేసేటువంటి వారికి ఉంటారు కదా, వారికి కూడా చాలా అనుకూలమైనటువంటి స్థానంలో గ్రహ సంచారం జరుగుతున్నది. ఇది పూర్తి యోగ్యాన్ని ఇవ్వగలుగుతుంది ఈ రాశి వారికి, దానిలో ఎటువంటి సందేహం లేదు.
ఆర్థిక స్థితిగతులు ఎలా ఉండిపోతున్నాయి గురుగారు ఓవరాల్గా చూసుకుంటే?
ఆర్థిక స్థితిగతులు గతంతో పోల్చుకుంటే ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. ముఖ్యంగా సొంత ఇల్లు కొనుక్కోవాలని చెప్పి చేసేటువంటి ప్రయత్నాల్లో విజయాన్ని సాధిస్తారు. ఒక గూడు అమర్చుకోగలుగుతారు, వాటిలో ఎటువంటి సందేహం లేదు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి వాహన యోగం అనేది ఉంటుంది. కొత్త వాహనం కొనుక్కోవాలని చెప్పి నిర్ణయించుకున్నటువంటి వారికి వాహన ప్రాప్తి అనేది పొందగలుగుతారు. నూటికి నూటి పాలు అది జరుగుతుంది. కాకపోతే ఈ రాశి వారు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అనుకోని విషయంగా ఎవరికైనా దానం చేసేటప్పుడు, డబ్బు ఇచ్చేటప్పుడు కానీ ఎవరికైనా సరే డబ్బు అప్పులు ఇచ్చే సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అప్పులు ఇచ్చినప్పుడు డబ్బులు వసూలు ఇచ్చేటప్పుడు ఈజీగా ఉంటుంది, కానీ వసూలు చేయడం అనేది కష్టంగా ఉంటుంది. ఎందుకంటే కలికాలం అదే, ధర్మం లేదు కదా ఇక్కడ, న్యాయ ధర్మం లేదు, న్యాయం లేదు. అలాంటప్పుడు తిరిగి ఎలా ఏ విధంగా మనం సాధించగలుగుతాం?
ఈ రాశి వాళ్ళ గురుగారు పార్ట్నర్షిప్ బిజినెస్లు కావచ్చు, లేదంటే కొంతమంది షూరిటీలు ఇస్తూ ఉంటారు, ఇవన్నీ కలిసి వస్తాయి అంటారు వాళ్ళకి?
ఈ సంవత్సరం షూరిటీల మీద సంతకం పెట్టకుండా ఉంటేనే మంచిది.
ఎందుకంటే ఇందాక చెప్పిన విధంగా అప్పులకి ఎంత డేంజరస్గా ఉందో షూరిటీ సంతకాలకి కూడా అంతే విధంగా డేంజరస్గా ఉంది. ఎందుకంటే సమాజంలో ఎవరికి షూరిటీ ఇవ్వాలి, ఎవరికి షూరిటీ ఇవ్వకూడదు అనే ఆలోచన కూడా లేకుండా అయిపోయింది. ఎందుకంటే అందరూ మేకవనైన పులుల్లాగా ఎవరు ఏ టైంలో ఎలా చేస్తారు అనేటువంటి విషయాలు అర్థం కానటువంటి పరిస్థితి అనేది ఉంది. అంటే చుట్టూ అవే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క సమాజంలో ఎలా జరుగుతుందో దాన్ని చూసినా మనం కొన్ని నేర్చుకోవాలి. అదేవిధంగా ఉంది.
ఆరోగ్యపరంగా ఏమైనా సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుందా?
ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి సమస్యలు ఉండవు. ముఖ్యంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఆరోగ్యపరంగా ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. గురువు మంచి స్థానంలో ఉన్నాడు, శని మంచి స్థానంలో ఉన్నాడు, రాహు మంచి స్థానంలో ఉన్నాడు. సో ఇది యోగాన్ని ఇవ్వగలుగుతుంది. ఈ యొక్క మూడు గ్రహాలు ఒకే రాశికి అనుకూలంగా ఉండటం ఏ రాశికి కుదరదు. కాబట్టి ఇది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా ఉంటుంది.
చాలా వరకు మంచి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా పలానా విషయంలో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఇబ్బందులు పడతారంటే ఏం చెప్తారు గురుగారు వీళ్ళకి?
సెల్ఫ్ డ్రైవింగ్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ప్రయాణ సంబంధితమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు గృహం విషయంలో అంటే ఆ గృహానికి సంబంధితమైనటువంటి డాక్యుమెంట్స్ కానీ, భూ సంబంధితమైనటువంటి డాక్యుమెంట్స్ కానీ వాటిని జాగ్రత్త పరుచుకోవటంలో జాగ్రత్తగా ఉండాలి. అనుకోని కష్టాలు అంటే ఇలాంటివి అన్నమాట. అంటే అన్నీ మన దగ్గర ఉంటాయి, ఇల్లు నీ పేరు మీద ఉంటుంది, కాకపోతే డాక్యుమెంట్ ఉండదు. ఇలాంటి పరిస్థితికి తెచ్చుకోవద్దు. కాబట్టి ఆ యొక్క విషయాలను జాగ్రత్త పరుచుకోండి. ఏవైతే లాక్యునాస్ ఉన్నాయో, అంటే ఏవైతే గ్యాప్స్ అనేవి మన జీవితంలో ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి ఈ యొక్క రాశి వారు.
ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి రాహు కేతు ఇంకా మనకు అనుకూలంగా మారాలంటే ఎలాంటి రెమెడీస్ వీళ్ళకి అవసరం ఉంటాయి?
ముఖ్యంగా ఈ రాశి వారికి రాహు స్థితి అనుకూలంగా ఉన్నప్పటికీ కేతు స్థితి బాగలేదు. మరియు కాబట్టి ఈ రాశి వారు ఇంకా మరిన్ని అనుకూలమైనటువంటి ఫలితాల కోసం ఎటువంటి పరిహారాలు చేయాలి అనేది చూద్దాం. ఈ రాశి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికీ ఈ యొక్క ఉలవలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క ఉలవలని ముఖ్యంగా వచ్చేటప్పటికి దానం చేయాలి. ముఖ్యంగా ఉలవలను దానం చేయాలి. ఉలవలను దానం చేయటం వల్ల వచ్చేటప్పటికి ముఖ్యంగా కష్టాల నుంచి దూరంగా జరగటం అనేది జరుగుతూ ఉంటుంది. కష్టాల నుంచి దూరంగా జరగటం, దాంతోపాటు వచ్చేటప్పటికి కొంచెం మానసికమైనటువంటి సంతృప్తిని అనేది పొందగలుగుతారు. వాటితో పాటు ఈ యొక్క ఉలవలని తీసుకెళ్ళి పిడికిలో ఎంతైతే పిడికిలతో వస్తాయో ఉదయం మొదలు నిద్ర లేచిన తర్వాత వాటిని తీసుకెళ్ళేసి బుధవారం పూట మిద్దె పైన, అంటే ఎక్కడైతే పక్షులు వచ్చి తింటూ ఉంటాయో అక్కడ వదిలేసి వస్తుంది చాలు, అందుకని ఇంకేం అవసరం లేదు. దానం చేయటం వల్ల ఏమవుతుందంటే మనలో ఉన్నటువంటి దోషం అనేది అన్ని పక్షులకి అన్ని యొక్క జీవాలకి సరిసమానంగా పంచబడుతుంది. తద్వారా వచ్చేటప్పటికి మన కష్టం అనేది కొద్ది కొద్దిగా తగ్గుతూ ఉంటుంది అన్నమాట. లేకపోతే ఆ కష్టం అనేది పేరుకుపోతూ ఉంటుంది, మనలోనే పేరుకుపోతూ ఉంటుంది. కాబట్టి దానం చేయటం నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు కూడా రోజులు గుడికి వెళ్తారు, ఎక్కడికన్నా వెళ్తారు, అక్కడ బయటకు వచ్చినప్పుడు ఏమన్నా అడుక్కుంటున్నాడు అనుకోండి, వాడికి ఒక రూపాయి దానం ఇవ్వండి, ఏమవుతుంది? రూపాయి దానం ఇవ్వటం వల్ల ఏం కాదు కదా. ఇప్పుడు వాడు బయట వాడు ఏదైనా ఆ బిచ్చగాళ్ళు కూడా ఈ రోజుల్లో కోటేశ్వర్లు ఉన్నారు, నేను అది తప్పనట్లేదు. కాకపోతే వాడు అన్ని కోట్లు ఉన్నా సరే వాడు అడుక్కుంటున్నాడు కదా, అదే కదా వాడి స్థితి. ఆ యాచిస్తున్నాడు కదా. నువ్వు వాడికన్నా తక్కువ డబ్బులు ఉండి ఉండొచ్చు, కాకపోతే నువ్వు వాడికి దానం వేస్తున్నావు, నీ చేయి పైన ఉంది కదా, అదే కదా భగవంతుడు నీకు ఇచ్చింది. అది గమనించాలి. వాడేదో అడుక్కుంటున్నాడు కదా, వాడు కోటేశ్వరుడు, వాడు ఏదో బాగా సంపాదిస్తున్నాడు అనే ఆలోచన కన్నా ఇలా ఆలోచిస్తే మనం మానసిక సంతృప్తి పొందగలుగుతాం.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.